ధర్మపురంలో ఎమ్మెల్యే అశోక్ విస్తృత ఎన్నికల ప్రచారం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం ధర్మపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అశోక్ విస్తృతంగా ప్రచారం చేశారు. గురువారం గ్రామంలో ప్రతి గడప గడపకు వెళ్లి సూపర్ సిక్స్ కరపత్రాలను అందరికీ అందజేశారు. ఓట్లను వెయ్యాలని ఎమ్మెల్యే అశోక్ కోరారు. బాబు మీకే గెలిపించుకుంటాం, మీ ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రతి మహిళ చెప్పడంతో ఎమ్మెల్యే బెందాలం అశోక్ ఆనందానికి అవధులు లేకుండా పోయింది. మండు టెండలో ఎన్నికల ప్రచారం చేస్తున్న ఎమ్మెల్యేని మహిళలు తిలకాన్ని దిద్ది ఆశీర్వదించారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా గ్రామానికి చెందిన యువత పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. గడిచిన ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం గ్రామాన్ని పట్టించుకోలేదని తెలిపారు. మైదానాన్ని ఏర్పాటు చేయాలని, బావుదా నది నీరు మా పంట పొలాలకు గ్రామానికి వచ్చినట్లు చెయ్యమని కోరారు. స్పందించిన అశోక్ బాబు అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్యలు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే బెందాలం అశోక్ హామీ ఇచ్చారు. దీంతో యువత ఎమ్మెల్యేకి జైజైలు పలికారు.
ఆరు వేలు చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ ఫోటో పంపించి వస్తే ఆరు వేలు వస్తుంది.
ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఎమ్మెల్యేగా నాకు రెండు ఓట్లు సైకిల్.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Vecha Santosh, M B B S, M S orthopaedics specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.